కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇస్తామన్న 2,500 రూపాయల హామీ ఏమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలను అమలు చేయాలని కోరుతూ అబిడ్స్ జీపీఓ వద్ద పోస్ట్ కార్డుల ఉద్యమం ప్రారంభించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు గడిచినా ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదన్నారు. హామీల అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆదేశించాలని కోరుతూ సోనియా గాంధీకి పోస్ట్ కార్డు రాయాలని నిర్ణయించుకున్నామని కవిత తెలిపారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు కావస్తా ఉన్నది. ఈ 18 నెలల్లో ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో, వృద్ధులకు 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తామన్నారు, వికలాంగులకు 4000 ఉన్న పెన్షన్ 6000 చేస్తామని చెప్పిండ్రు. ఇట్లా మీరు అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు. కానీ 18 నెలలు అవుతున్నా కూడా ఆ వాగ్దానాలు పూర్తి చేసే దిశగా మీరు ఆలోచన చేస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ నేను డిమాండ్ చేసేది ఒకటే. అందుకే ఇవాళ మేము వేల సంఖ్యలో పోస్ట్ కార్డులు తీసుకొని సోనియా గాంధీ గారికి మరి మేము పంపించడం జరుగుతా ఉన్నది. దీంట్లో మేము ఒకటే రాసినాం, అమ్మా సోనియమ్మ, మీరు మీ రేవంత్ రెడ్డి గారిని, మీ ముఖ్యమంత్రిని ఆదేశించండి, తక్షణమే మాకు పెన్షన్లు ఇప్పించండి అని చెప్పి సోనియా గాంధీ గారికి రిక్వెస్ట్ చేసినాం.